విజయవాడ నగరంలో కృష్ణలంక ప్రాంతంలో ఉన్నటువంటి బీచ్ రోడ్లో ఒక ఇంట్లో 3 సీటర్, 2 సీటర్ కార్నర్ మరియు దాంతోపాటు ఒక RRR పవర్ రెక్లైనర్ అనేది ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది హాల్లో ఇక్కడ 65 inches big LED TV ఉంది. హాల్లో టీవీకి ఎదురుగా ఉన్నటువంటి స్పేస్ని యూటిలైజ్ చేసుకుంటూ 2 సీటర్ కార్నర్ మరియు ఇక్కడ 3 సీటర్ ఇచ్చి ఇంకొంచెం స్పేస్ వదలడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని ఉపయోగించుకుంటూ ఒక RRR అనేది చేయడం జరిగింది. 3 సీటర్ సోఫా, 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇటు చూస్తున్నటువంటి మీరు ఒక 3 సీటర్, ఈ యొక్క 2 సీటర్, 2 సీటర్లో 2 పర్సన్స్ కంఫర్టబుల్గా. 3+2 కార్నర్ని కనుక ఫ్లవర్ వాజ్ కానీ, ఏదైనా ఫ్లవర్ పాట్ కానీ, ఏదైనా షో ఐటమ్స్ కానీ పెట్టుకోవడానికి కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. RRR రెక్లైనర్, అది కూడా పవర్. RRRలో ఫస్ట్ are rocking ఊగడానికి చూస్తున్నారు. సెకండ్ అనమాట. ఫస్ట్ మీరు రాకింగ్ చూసారు, సెకండ్ రెక్లైనర్ సిస్టమ్. రెక్లైనర్ అంటే ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడానికి రెక్లైనర్ అంటారు. టీవీ చూసేందుకు, రిలాక్స్ అయ్యేందుకు, గంటల పాటు మూవీ చూసేందుకు రెక్లైనర్ అనేది రిలాక్స్నెస్. పవర్ బటన్ కాబట్టి ఓపెన్ చేశాను, మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే క్లోజ్ అవుతుంది. మరియు ఇది మొత్తం టోటల్ 360 డిగ్రీస్, 360 డిగ్రీస్ తిరుగుతుంది. మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.